బీఆర్ఎస్ కూడా కుటుంబ పార్టీనే. బీఆర్ఎస్ కూడా అగ్రకులాలకు పెద్ద మొత్తంలో టికెట్లు ఇచ్చినటువంటి పార్టీనే. బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు రెండే, రెండు దొందు దొందేగా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కూడా మొత్తం రెడ్డి సామాజిక వర్గానికి, వెలమ సామాజిక వర్గానికి పెద్ద మొత్తంలో ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటం జరిగింది, మంత్రి పదవులు ఇవ్వటం జరిగింది, నామినేటెడ్ పదవులు ఇవ్వటం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద మొత్తంలో మోసం చేసింది బీసీలను కానీ, ఎస్సీలను కానీ, ఎస్టీలను కానీ. అదేవిధంగా బీఆర్ఎస్ కూడా మోసం చేసింది. బీఆర్ఎస్ కూడా కుటుంబ పార్టీనే. బీఆర్ఎస్ కూడా బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రెండు పార్టీలు కూడా బీసీలను మోసం చేసే పార్టీలే. బీఆర్ఎస్ గెలిచినా కాంగ్రెస్ గెలిచినా వచ్చే లాభం ఏమీ లేదు. ఈ రెండు పార్టీల వల్ల ఏదో లాభం జరగబోతుందని మనం ఆశించాల్సినటువంటి అవసరం లేదు. ఈ రెండు పార్టీల వెనకాల కూడా దళారులు అంతా కూడా చీలిపోయి ఉన్నారు.